ಇಂಜೆಮ ನಾಯಕರಿಗೆ ಅಂದರು ಪೋರ ತುಂಬ ಮೋಡಲ್ ಸಪೋರ್ಟ್ ಮೀರೇ ಮಂದಿಮನೇ ನಾ ಮತ್ತ ಬೋಲ್ಸೀರುತ್ತರು ಅಲ್ಲ ಮೊತ್ತ ಹೊರಸ್ರೋ ಇರು ಬೇಗ ಬಾಪಾರಾ ಲಾಪ್ ವರ್ಷ ಹೈದರಾಬಾದ್ ಮೀಟಿಂಗ್ ನೀಚೋತ ಇನ್ನು ಓರಿನ ಆಪಿತ್ತರ ಪೋಲ್ಸಿ ಕಬಾರ್ದ ಆಸು మంచి ఆదివాసులకి ఏమే బాగా దగ్గర గట్టికి వేసి బెదిరి సవాలు కసికి విడిచిత్తు కాబట్టి ఖచ్చితంగా ఖచ్చితంగా మన హక్కు సాధిస్తాడు బేరం సాగితో ఉండే జ్వర ఏ పురుపుల మారితే ఏ పురుపుల మీకు తెలుసే కదా వరం ఏ పురుపుల తీ విరుకు విరిగితే విరిగితాయా విరిగితేరా అదే ఆ కట్ట తచ్చి మళ్ళీ ఇంజనీర్ వరకు పచ్చ జెండా వాటి ఊడితాడు ఆదివాసీ దినోత్సవం జరుగుతాడు మళ్ళీ తర్వాత వందకి బేపాటి దానికి పోటీ దిగుతారు మళ్ళా కాంగ్రెస్ అస్త్ర వృత్తి నుంచి పోటీ దిగుతారు అందుకనే ఆదివాసీ ఎంతకైనా ఆదివాసీకి న్యాయం జరగదు ఈ శ్రమంలో ఈరోజు మన దేశానికి రాష్ట్రపతి పోయినాడు